పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని మాట పునీత పౌలు గారు తెస్సలోనికీయులకు రాసినటువంటి రెండవ లేఖ ఒకటవ అధ్యాయము నాలుగవ వచనములో పౌలు గారు ఒక మాట అంటూ ఉన్నారు. తెస్సలోనియా ప్రజలారా, దేవుని సంఘమున అందరి ఎదుట మేము మిమ్ము గూర్చి గర్వపడుతున్నాము. ఏలయనగా ప్రభుని కోసం మీరు జీవించడములో ఎన్ని హింసలు, ఎన్ని కష్టాలు ఎదురైనా కూడా మీరు వాటిని తట్టుకొని భరించి సహనముతోనూ విశ్వాసముతోనూ జీవిస్తున్నందుకు మేము మిమ్ము పొగుడుచున్నాము అంటూ ఉన్నారు. దేవుని ప్రియ బిడ్డలారా, ఈనాటి మొదటి పఠనములో మనం ఈ మాటలు వింటూ ఉన్నాం. పౌలు గారు తెస్సలోనికి రాసినటువంటి రెండవ లేఖలో ఈ మాట అంటూ ఉన్నారు. మొదటి అధ్యాయం నాలుగవ వచనములో పౌలు గారు ఈ మాటలు రాస్తూ ఉన్నారు. మేము గూర్చి మేము ఆనందపడుతున్నాం, గర్వపడుతున్నాం, మిమ్మల్ని మేము దేవుని సంఘం ఎదుట పొగుడుతున్నాం. ఎందుకయ్యా అంటే దేవుని కోసం, ప్రభుని కోసం జీవించడములో ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని హింసలు ఎదురైనా కూడా మీరు వాటిని సహనముతో తట్టుకుంటున్నారు, విశ్వాసముతో జీవిస్తున్నారు. మీ విశ్వాసం ఎక్కడా కూడా సడలటము లేదు. గొప్ప విశ్వాసాన్ని ప్రభుని యందు చూపిస్తున్నారు. గొప్ప ఓర్పుతోనూ సహనముతోనూ ఉంటారు. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, చిన్న కష్టము, చిన్న ఇబ్బంది ఎదురైతేనే తట్టుకోలేకపోతున్నాం. అందులోనూ ప్రభుని కోసం మంచి జీవితము జీవించడములో ఎవరైనా మనల్ని ఆడుపోసుకుంటే, అవమానిస్తే, నిందిస్తే ఇంకా తట్టుకోలేం. నేనెందుకు మాటలు పడాలా, నేనెందుకు అనిపించుకోవాలా అంటూ వాళ్ళ మీద తిరగబడుతూ అవసరమైతే పోట్లాటలు, గొడవలు, తగువులకు దిగుతూ ఉంటాం. మన జీవితంలో వచ్చినటువంటి చిన్న చిన్న కష్టాలు, ఇబ్బందులు కూడా తట్టుకోలేం. ఈ కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు ఎదురైనప్పుడు అవసరమైతే దేవుని దూషిస్తాం, నిందిస్తుంటాం, దేవునికి దూరమై కూడా వెళ్ళిపోతూ ఉంటాం. ఆ ఏం చేశాడులే నాకు, ఆ ఏమిచ్చాడులే నాకు, ఎంత ప్రార్థన చేసినా ఉపయోగం ఏముంది, ఎంత ఆయన కోసం బ్రతికినా ఉపయోగం ఏముంది, ఎంతగా దేవాలయానికి వెళ్ళినా, ఎంతగా వాక్యము చదివినా ఉపయోగం ఏముంది అంటూ అనేక సార్లు ప్రభుని దూషించడం, ద్వేషించడం, ప్రభునికి దూరం అవ్వడం చేస్తూ ఉంటాం. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఈరోజు తెస్సలోనియ ప్రజలను చూచి మనము నేర్చుకోవాలి. క్రొత్తగా దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలు, దేవుని కోసం బ్రతుకుతున్నటువంటి బిడ్డలు, దేవుని కోసం సాక్ష్యము పలుకుతున్నటువంటి బిడ్డలను అధికారులు అనేక సార్లు వాళ్ళను హింసలకు గురి చేశారు, ఇబ్బందులకు గురి చేశారు, దూషించారు, ద్వేషించారు, అనేక కష్టాలు పాలు చేశారు. అయినా కూడా వాళ్ళ ఏమాత్రము చెక్కు చెదరకుండా, వాళ్ళ విశ్వాసం ఏమాత్రము కూడా తగ్గకుండా ప్రభుని యందు ఇంకా నమ్మకాన్ని, ఇంకా విశ్వాసాన్ని చూపిస్తూ ప్రభు కోసం నిలబడ్డారు, సాక్షులుగా నిలబడ్డారు, హతసాక్షులయ్యారు. అయినా కూడా భయపడలా. అందుకే పౌలు గారు చాలా చక్కగా వారిని ఈరోజు అభినందిస్తున్నారు. మేము గర్వపడుతున్నాం, మేము సంతోషపడుతున్నాం మీ గురించి. ఎందుకయ్యా అంటే ఎన్ని కష్టాలు, ఎన్ని శ్రమలు, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా మీరు తట్టుకుని నిలబడి సహనాన్ని చూపించారు. ప్రభుని యందు ఇంకా గొప్ప విశ్వాసాన్ని ప్రకటించారే తప్ప మీ విశ్వాసం ఏమాత్రము కూడా తగ్గిపోలా, మీ ఓర్పు సహనం ఏమాత్రము కూడా తొలగిపోలేదు అంటూ చాలా గొప్పగా చెబుతున్నారు. అదే పౌలు గారి మాటలు చూస్తే మనకు అర్థమవుతుంది. రోమీయులకు రాసినటువంటి లేఖ ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనములో కూడా పౌలు గారు ఒక మాట అంటారు. రానున్నటువంటి మహిమతో పోలిస్తే ఇప్పుడు మీరు పడుతున్నటువంటి కష్టాలు ఏ పాటివి అంటున్నారు. అవునండి, పౌలు గారి మాటలు చాలా చక్కగా రోమీయులకు రాసిన లేఖ ఎనిమిది పద్దెనిమిదిలో చూస్తే, ఇప్పుడు మనము పడుచున్నటువంటి కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు రానున్నటువంటి మహిమతో పోలిస్తే ఏ పాటివి అంటున్నారండి. అవునండి, చాలాసార్లు మనం కష్టపడుతున్నామని, ఇబ్బంది పడుతున్నామని, బాధపడుతున్నామని, తట్టుకోలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు, అవసరమైతే దేవునికి దూరం అయిపోతూ ఉంటాం, తోటి వారికి దూరం అయిపోతుంటాం, కుటుంబానికి దూరం అయిపోతుంటాం, ఒకరికి ఒకరికి దూరం అయిపోతూ ఉంటాం. ఏదో మాట స్పర్ధ, మనస్పర్ధలు వచ్చాయని, మాటా మాట అనుకున్నామని, ఇలా చాలా సార్లు ఒకరినొకరు వదిలిపెట్టుకుంటూ ఉంటాం, దూరం అయిపోతూ ఉంటాం, విడిచిపెట్టుకుంటూ ఉంటాం, బంధాలు బంధుత్వాలు తెగతెంపులు చేసుకుంటూ ఉంటాం. చాలాసార్లు, కొన్నిసార్లు దేవునికి కూడా దూరమైపోతూ ఉంటాం. ఈరోజు పౌలు గారి మాటల్లో తెస్సలోనియ ప్రజలను అభినందిస్తూ రోమీయులకు రాసినటువంటి లేఖతో మరి ఒకసారి మనల్ని గుర్తు చేస్తూ, మీరు భయపడకండి, బాధపడకండి, ఎంత కష్టము, ఎంత ఇబ్బంది, ఎంత శ్రమ ఎదురైనా కూడా మీరు తట్టుకొని నిలబడండి. ఎందుకంటే ఇప్పుడు మనం పడుచున్న ఈ కష్టాలు, ఈ బాధలు, ఈ శ్రమలు, ఈ ఇబ్బందులు ప్రభుని కోసము కనుక మీరు నిలబడి భరిస్తే, సహనముతోనూ ఓర్పుతోనూ ఉంటే, ఏమాత్రము కూడా ప్రభుని యందు విశ్వాసాన్ని కోల్పోకుండా ఉంటే, బిడ్డా రానున్నటువంటి మహిమతో పోలిస్తే ఈ కష్టము, శ్రమ, ఇబ్బంది మాత్రము కూడా అసలు పోల్చదగినదే కాదంటున్నారు. అంత గొప్ప మహిమను నీవు పొందబోతున్నా, దేవుని సన్నిధిలో ఉండబోతున్నా, దేవుని రాజ్యములో స్థానము పొందుకోబోతున్నా, నిత్య జీవితాన్ని ఆనందముతో, సంతోషముతో, సంబరాలతో గడిపేటటువంటి గొప్ప జీవితాన్ని, మహిమగల జీవితాన్ని, దేవుని సన్నిధిలో స్థానాన్ని ఇవ్వబోతూ ఉంటే ఇప్పుడు వచ్చిన ఈ చిన్న చిన్న కష్టాలు, ఈ చిన్న చిన్న శ్రమలు, చిన్న చిన్న ఇబ్బందులకు ఎందుకు కృంగిపోతున్నావు? కలవరపడకు బిడ్డా. రానున్నటువంటి మహిమను గూర్చి ఆలోచించు, రానున్నటువంటి నిత్య జీవితాన్ని గూర్చి ఆలోచించు, రానున్నటువంటి దేవుని రాజ్యంలో స్థానమును గూర్చి ఆలోచించు. అంతే తప్ప ఇప్పుడు వచ్చిన కష్టాలకు కృంగిపోకు అంటున్నాడు. అందుకే అదే పౌలు గారు తెస్సలోనికి రాసినటువంటి రెండవ లేఖలో ఈరోజు మొదటి పట్టణంలో ఇంకొక వాక్యములో కూడా అంటూ ఉన్నారు. మొదటి అధ్యాయం పదకొండవ వచనములో అంటున్నారు, తెస్సలోనియ ప్రజలారా, మేము మీకోసం ప్రార్థిస్తున్నాం, మేము గూర్చి దేవుని అర్థిస్తున్నాం. ఏమనో తెలుసా? మీరు నిత్యము ఇలాగే ఇలాగే దేవుని యందు విశ్వాసముతో మరింతగా బలపడాలని మేము మీకోసం ప్రార్థన చేస్తున్నాం. ఎంతటి కష్టం వచ్చినా, ఎంత ఇబ్బంది వచ్చినా కూడా దేవుని చే మీరు ఎన్నుకొనబడినారు కావున దేవుడు మీ చేత ఏ కార్యము చేయింపదలుచుకున్నారో ఆ కార్యాలు మీ ఎడల నెరవేర్చబడాలని మీకోసం ప్రార్థన చేస్తున్నాం అంటున్నారండి. అవునండి, రెండవ లేఖ తెస్సలోనికి రాసినటువంటి రెండవ లేఖ ఒకటవ అధ్యాయం పదకొండవ వచనములో పౌలు గారు ఆ ప్రజలను చూచి అంటున్నారు, దేవుడు మిమ్ము ఏని కోసం ఎన్నుకున్నాడో, ఏ పని నిమిత్తం ఎన్నుకున్నాడో, మీ ఎడల ఏ కార్యాలు చేయాలనుకుంటున్నాడో అవి మీ ద్వారా దేవుడు నెరవేర్చాలని, ఆ గొప్ప కార్యాలు మీ ద్వారా చేయాలని, మీ యందు దేవుడు ఆ కోరికలు ఆ కార్యాలు నెరవేర్చాలని మేము మీకోసం ప్రార్థన చేస్తున్నాం, దేవుణ్ణి అర్థిస్తున్నాం అంటున్నాడు. అని బిడ్డలారా, తెస్సలోనికి రాసినటువంటి ఒకటవ లేఖ ఒకటవ అధ్యాయం నాలుగవ వచనములో కూడా పౌలు గారు ఆ మాట అంటూ ఉన్నాడు, దేవుడు మిమ్ము ఎన్నుకొని తన ప్రజలుగా చేసుకున్నాడు. దేవుడు ఒక్కసారి ఎన్నుకొని తన వారిగా, తన సొంత వారిగా, తన ప్రజలుగా చేసుకుంటే ఏమవుతుందో తెలుసా? గుర్తు తెచ్చుకోండి, నిర్గమకాండము మూడవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలలో దేవుడు ఇశ్రాయేలు ప్రజలను తన వారిగా, తన సొంత వారిగా అనుకున్నాడు కాబట్టి, వారిని ఎన్నుకున్నాడు కాబట్టి, తన ప్రజలుగా ఎంచుకున్నాడు కాబట్టి మోషేతో అంటున్నాడు, మోషే, నేను నా ప్రజల కష్టాలను చూచాను, దాస్య శృంఖలాల నుండి నా ప్రజలను విడిపించడం కోసం నేను పైనుండి క్రిందికి దిగి వచ్చి తిని, నా ప్రజల మధ్యకు నేను వచ్చి తిని అంటున్నాడు. చూడండి, దేవుడు ఎన్నుకుంటే అలా ఉంటదండి, దేవుడు మెచ్చుకుంటే అలా ఉంటదండి, మనము దేవుని ప్రజలుగా మారితే అలా ఉంటది. దేవుడు దిగి వస్తాడట. ఇశ్రాయేలు ప్రజల కోసం దిగి వచ్చినటువంటి ఆ దేవుడు, తెస్సలోని ప్రజలను ఎన్నుకున్నటువంటి ఆ దేవుడు, తెస్సలోనిటువంటి ప్రజల కష్టాలలో, బాధలలో, శ్రమలలో, హింసలలో కూడా వారికి తోడుగా ఉంటాడు, వారిని కాపాడతాడని పౌలు గారు వారి మరి ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాడు. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఈరోజు మనకి భగవంతుడిస్తున్నటువంటి గొప్ప సందేశం ఇది. జీవితంలో ఎదురయ్యేటటువంటి చిన్న చిన్న కష్టాలకు కృంగిపోకు, బాధలకు ఇబ్బందులకు తట్టుకోలేక తల్లడిల్లిపోకు. ప్రభుని కోసం బాధలు భరించాల్సి వచ్చిన, శ్రమలు అనుభవించవలసి వచ్చిన, హింసలే బాధించవలసి వచ్చిన సహనముతోనూ ఓర్పుతోనూ ఉండు, విశ్వాసాన్ని కోల్పోకు అని ప్రభు అంటున్నాడు. నా జీవితంలో ఎదురైనటువంటి అనేకమైన శ్రమలు, ఇబ్బందులు, కష్టాలకు కృంగిపోకుండా నేటికి కూడా ప్రభుని నమ్ముతూనే ఉన్నాను కాబట్టి ఏదో ఒక రోజు తప్పకుండా దేవుడు నాకు తోడుగా ఉంటాడు, నా శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు తొలగిపోతాయని ప్రభుని నమ్ముకుని నిలబడ్డాను కాబట్టి దైవాశీస్సులు ఇంకా పొందుకుంటూ ముందుకు వెళుతున్నా, కృంగిపోకుండా నిలబడగలుగుతున్నా. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, మీ జీవితాలలో మీరు కూడా ఎంతటి కష్టమైనా కృంగిపోకండి, ఎంత శ్రమ అయినా తట్టుకునే శక్తిని పొందండి. ఎందుకంటే వాక్యం అంటుంది, మానవులకు సాధారణము కానటువంటి, సాధ్యము కానటువంటి ఇటువంటి శ్రమను, బాధను కూడా భగవంతుడు ఇవ్వడట. ఒకవేళ ఇస్తే దానిని తట్టుకునేటటువంటి శక్తిని, ఓపికను, ధైర్యాన్ని కూడా భగవంతుడే ఇస్తాడట. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, కష్టముతో ఉన్నారా? బాధగా ఉందా? జీవితములో బరువెక్కిపోయి ఉన్నారా? ఆదుకునేవాడు ఎవ్వరూ లేరు, కాపాడువారు ఎవ్వరూ లేరు, నేను ఎందుకు బ్రతకాలి, ఎందుకు నాకు ఈ కష్టము, ఎందుకు నాకు ఈ శ్రమ, నాకు తోడెవ్వరూ లేరు, దిక్కెవరూ లేరు, కాపాడువాడెవరూ లేరు, ఆదుకునేవాడెవరూ లేరు అంటూ కృంగిపోతున్నారా? భయపడుతున్నారా? బాధగా ఉన్నారా? భయపడకు బిడ్డ, నేనున్నా అంటూ యేసయ్య ఈ రోజు నీ చెంతకొస్తున్నాడు, నీ సన్నిధికి వస్తున్నాడు. ప్రభు ఒక్కటే మాట అంటూ ఉన్నాడు, నీకు సాధ్యం కాని శ్రమ నేను ఇవ్వను, ఒకవేళ ఇస్తే నేను నీకు తోడుగా ఉండి ఆ శ్రమను తట్టుకునే శక్తిని కూడా ఇస్తానంటున్నాడు. కాబట్టి దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, మీ బాధలు, కష్టాలు, శ్రమలు, రోగాలు, ఇబ్బందులు తొలగిపోవాలంటే వాటిని తట్టుకునే శక్తి, భరించేటువంటి ధైర్యము మీకు లేకపోతే యేసయ్యను అడగండి. అయ్యా, నా శక్తి సరిపోవటం లేదు, నా బలము సరిపోవటం లేదు, నా ధైర్యం సరిపోవటం లేదు, నీ శక్తిని, నీ బలాన్ని, నీ దయను, నీ కృపను నాకు దయచేయ్యా యేసయ్యా అంటూ ఈరోజున అడుగుదాం. అడిగితే తప్పక ఇస్తాడు. ప్రభువే మనకు తోడుగా ఉంటాడు. మన బాధలలో, కష్టాలలో, శ్రమలో తట్టుకునే శక్తిని మని అడుగుదాం. భయపడకుండా, కృంగిపోకుండా ధైర్యంగా ముందుకెళదాం. ప్రభు ఇశ్రాయేలు ప్రజలకు తోడున్నట్లు, తెస్సలోనిక ప్రజలకు తోడుగున్నట్లు, ప్రభుని నమ్ముకున్నటువంటి బిడ్డలమైన మనకు తప్పక తోడుగా ఉంటారు. మనల్ని కాచి కాపాడి మన బాధలలో శ్రమలలో మనకు తోడుగా ఉండటంతో పాటు వాటిని తట్టుకునే శక్తిని, బలాన్ని, ధైర్యాన్ని, కృపను, అనుగ్రహాలను కూడా భగవంతుడు దయచేస్తారు. కాబట్టి ఒక చిన్న ప్రార్థన చేసుకుంటూ ప్రభువా నీ శక్తిని మాకు ఇవ్వయ్యా అంటూ అడుగుదాం. అందరూ కళ్ళు మూసుకొని నాతో ఏకీభవిస్తూ చిన్న ప్రార్థనలో పాల్గొండి. పరిశుద్ధుడు ప్రేమమయుడని యేసయ్య, నీకే స్తుతులు, స్తోత్రములు, వందనములు తండ్రి. ప్రేమామయుడైనటువంటి దేవ, ఇశ్రాయేలు ప్రజల కోసం నీవిదిగో నా ప్రజల కష్టాలను నేను చూచి తిని, అందుకే వారిని కాపాడడం కోసం పైనుండి క్రిందకు దిగి వచ్చానంటున్నావు. తెస్సలోని ప్రజలను ఎన్నుకున్నానంటూ వారి కోసం వారి శ్రమను, వారి బాధల నుండి వారిని కాపాడడానికి వారి సహనాన్ని, విశ్వాసాన్ని చూచి నేను వారిని మెచ్చుకున్నాను, వారిని దీవిస్తున్నానంటున్నా. నిన్ను నమ్ముకున్న బిడ్డలమయ్యా యేసయ్య, నీ యందే విశ్వాసంతో బ్రతుకుతున్నా. ఎంత కష్టమైనా, ఎంత బాధైనా, ఎంత ఇబ్బంది అయినా, ఎంత శ్రమనైనా, ఎంత హింసనైనా భరించగలిగేటటువంటి శక్తిని మాకు ఇవ్వయ్యా. మా శక్తి సరిపోవటం లేదు, కొన్నిసార్లు కృంగిపోతున్నామయ్యా, ధైర్యాన్ని కోల్పోతున్నామయ్యా. ఇంకెంతకాలం ఈ కష్టం, ఇంకెంతకాలం ఈ శ్రమ అంటూ భరించలేని పరిస్థితుల్లో, తట్టుకోలేని పరిస్థితుల్లో బిడ్డలు అల్లాడిపోతున్న సమయాలు అనేకములు తండ్రి. అయ్యా, అటువంటి తట్టుకోలేని, భరించలేని సమయములో, మేము కృంగిపోతున్న సమయములో నీ హస్తాన్నిచ్చి మమ్ము పైకి లేపుము తండ్రి. నీ పరిశుద్ధ హస్తాలతో మమ్ము దీవించయ్యా. మేము కృంగిపోకుండా ధైర్యముగా ఉంటట్టు మా జీవితంలో ఎదురయ్యేటటువంటి ప్రతి శ్రమను, ప్రతి కష్టాన్ని, ప్రతి ఇబ్బందిని మేము ఎదుర్కొనేటటువంటి కావలసినటువంటి శక్తిని, బలాన్ని, ధైర్యాన్ని మాకు దయచేయటంతో పాటు నీ హస్తాలు చాచి వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని కూడా ఆశీర్వదించి, దీవించి నీ అనుగ్రహాలు దీవెనలు కుమ్మరిస్తూ అయ్యా ప్రతి బిడ్డ కూడా కృంగిపోకుండా ధైర్యముగా నీ యందు విశ్వాసముతో మరింత బలముగా, మరింత శక్తివంతముగా జీవితాన్ని జీవించలాగున కావలసినటువంటి శక్తిని, అనుగ్రహాలను, బలాలను దయచేయమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. God bless you all.